హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి సింపుల్ ఈజీ క్విక్ రెసిపీ ఏంటంటే పెసర గారెలు. రెగ్యులర్గా చేసుకునే గారెల కన్నా ఈ గారెలు చాలా చాలా బాగుంటాయి. ఆయిల్ అయితే అస్సలు పట్టదు, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసం ఒక బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ శనగపప్పు తీసుకుంటున్నాను. శనగపప్పు ఆప్షనల్ అండి, బట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోండి. ఒక త్రీ అవర్స్ తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి త్రీ గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి ఒక త్రీ లేదా ఫోర్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను. ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఇందులో టూ కప్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెల్ని చేసుకోండి. చేతిలో ఒక్కొక్కటి కాకుండా ఇలా చేసుకుంటే ఫటాఫటా అయిపోతాయి. ఇలా ఒక ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గారెల్ని చేసుకోండి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్స్ చేసుకోండి. ఇలా గారెలు చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే గారెల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. గారెల్ని అటు ఇటు అంటూ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గారెలు అనేది మంచి టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యాక పక్కకు తీసుకోండి. ఇలానే మిగతా పిండి అంతా కూడా గారెల్ని చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ట్రస్ట్ మీ అండి, ఈ పెసరపప్పు గారెలు చాలా చాలా బాగుంటాయి. ఇలా హాట్ హాట్గా తింటే ఇంకా చాలా బాగుంటాయి. చాలా హెల్తీ రెసిపీ కూడా. ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు ఈ రెసిపీని. అంతే అండి, చాలా సింపుల్గా పెసరపప్పు గారెలు చేసుకోవచ్చు ఇంట్లో. ఈ పెసరపప్పు గారెలతో కాంబినేషన్గా చికెన్ లేదా మటన్ కర్రీతో తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.